Hello అండి, welcome to Hanvik vlogs. ఇదైతే మష్రూమ్ కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది రైస్లోకి, బిర్యానీలోకి అండ్ చపాతీలోకి చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలి వీడియోలో చూసేయండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి టూ ఆనియన్స్ వేసుకోండి. అలానే వన్ టమోటా వేసుకోండి. అలానే టూ పచ్చిమిర్చి, టూ టు త్రీ లవంగాయలు వేసుకోండి. అలానే దాల్చిన చెక్క కొంచెం వేసుకోండి. అలానే త్రీ టు ఫోర్ జీడిపప్పు వేసుకోండి. వేసుకొని వాటన్నిటిని అయితే మిక్సీ పట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఓ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోండి. మష్రూమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని అయితే సిమ్లో పెట్టుకొని వేపుకోండి. బాగా వేగాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. వేగితేనే చాలా బాగుంటాయి. అలా వేగిన తర్వాత మష్రూమ్స్ పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలానే తాలింపు గింజలు వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు వేసుకొని వాటిని అయితే వేపుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, అది దాంట్లోకి యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు దాన్ని అయితే వేపుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని దాన్ని అయితే ఆయిల్ తేరే వరకు ఉడికించుకోండి. ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి, వన్ టేబుల్ స్పూన్. నేను ఇక్కడ క్లిప్ తీయటం మర్చిపోయాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దానిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. దాంట్లోకి గ్రేవీ కావాలి కదా మనకి, సో గ్రేవీ కోసమని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించేసుకోండి. గ్రేవీ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఆనియన్ కూడా ఇంకోటి వేసుకోండి, గ్రేవీ వస్తుంది మనకి మంచిగా.
సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చాలా బాగుంటుందండి కర్రీ, రైస్లోకి చపాతీలోకి అసలు చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడికిచ్చేసుకోండి. అంతే అండి, మనకి టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ అయితే రెడీ అవుతుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా ఏం కర్రీస్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలో అయితే నాకైతే కమెంట్ చేసి చెప్పండి అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.